హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు ప్రాన్ మసాలా గ్రేవీ కర్రీ అయితే చేశాను. చాలా టేస్టీగా ఉందండి. ఇది చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తినేంత టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా భలే ఉంటుందండి. ఇది రోటీ, రైస్, చపాతీ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్లోని రొయ్యలను అయితే వేసుకొని కొద్దిగా ఉడికించుకోవాలి. ఇవి నేను తీసుకున్నవి టైగర్ ప్రాన్స్ కాబట్టి వీటిని అయితే కట్ చేసి తీసుకుంటున్నాను. మీరైతే మామూలు ప్రాన్స్ చిన్నవి తీసుకున్నట్లయితే అలా వేసేసుకోవచ్చు. ఈ టైగర్ ప్రాన్స్ ఏంటంటే పెద్దగా ఉంటాయి కాబట్టి ఉప్పు, కారం, మసాలాలు పట్టాలని చెప్పి నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరైతే అలా వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న ప్రాన్స్లోని నేనైతే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసుకోవాలి. సాల్ట్ అనేది చూసి వేసుకోండి, మనం కర్రీలో కూడా వేస్తాం కాబట్టి. ఇవి రెండింటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఉప్పు, పసుపు అనేది వేసుకొని ఒకసారి రొయ్యల్లో బాగా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, దీంట్లో నుంచి నీరు అనేది వస్తుంది. ఆ నీరుతో పాటు రొయ్యల్లో ఉన్నటువంటి నీచు వాసన అనేది పోతుంది. అప్పుడు కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది, స్మెల్ అనేది అస్సలు రాదండి. ఈ విధంగా ఒకసారి బాగా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచామనుకోండి, ఒక 2-3 నిమిషాలు మూత తీయకుండా ఉంటే వాటర్ అనేది చక్కగా పైకి వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత వాటర్ వచ్చిందో, రొయ్యలు ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి ఈ వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి రొయ్యల్ని. ఇలానే మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకుంటే త్వరగా వాటర్ అనేది పోతుంది. ఎక్కువ ఉడికిపోయిన రొయ్యలు కూడా రబ్బర్ లాగా సాగిపోతాయి కాబట్టి చూసుకొని కాస్త చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయి డ్రై అయిపోయిన తర్వాత దీంట్లోని ఫ్రై చేసుకోవటం కోసం కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 7 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దాదాపు 6 నుంచి 7 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పడుతుంది కర్రీకి. అప్పుడే కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. నాన్ వెజ్ కర్రీలకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే కర్రీస్ అనేవి టేస్టీగా వస్తాయి. ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. రొయ్యలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి. పైన ఒక లేయర్ అనేది వచ్చి క్రిస్పీగా అవుతాయి. అలా అయిన తర్వాత ఈ రొయ్యలన్నింటినీ కూడా తీసేసుకొని వేరే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటూ చక్కగా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఈ రొయ్యలన్నింటినీ కూడా ఫ్రై చేయండి. నురగైతే తగ్గిపోయింది, రొయ్యలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిపోయిన రొయ్యల్ని పక్కకైతే తీసేసుకుంటున్నాను. ఈ విధంగా రొయ్యలన్నింటినీ అయితే తీసి పక్కన ఉంచుకొని అదే ఆయిల్ని అట్లానే ఉంచుకుంటున్నాను. నాకు ఈ ఆయిల్ కర్రీకి సరిపోతుంది. దీంట్లోని ఓ 2 ఇంచులు దాల్చిన చెక్కని, 3-4 లవంగాల్ని వేసి ఒక బిర్యానీ ఆకుని తుంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని ఒకసారి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల వీటి మసాలాలన్నీ ఆయిల్లోకి దిగి భలే ఉంటుంది టేస్ట్. ఆ తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ కర్రీకి ఉల్లిపాయ, టమాటో ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. గుజ్జు కూడా కావాలి కాబట్టి నేను కొద్దిగా ఉల్లిపాయని మిక్సీ పట్టుకున్నాను. 3 ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. నేనైతే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను కాబట్టి ఉల్లిపాయ, టమాటో అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి, రొయ్యలు తీసుకున్న దాన్ని బట్టి మీరైతే వీటిని తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. నేను ఇక్కడ కేజీ రొయ్యలకి ఇలా అయితే తీసుకున్నాను. కేజీ రొయ్యలు క్లీనింగ్ అంతా పోయిన తర్వాత హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువగా వచ్చాయండి.
ఇలా వచ్చిన దాంట్లోనే ఉల్లిపాయ కాస్త ఫ్రై అవుతుంది అన్నప్పుడు దీంట్లోని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపునైతే వేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ రొయ్యల్ని మనం ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పు పసుపు వేసాం కదా, ఇప్పుడు కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లోనే 2-3 రెబ్బలు కరివేపాకును కూడా వేసి బాగా కలిపి ఉల్లిపాయ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. అప్పుడే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. 2 రోజులు బయట ఉన్నా కూడా పాడవదండి, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఈ విధంగా బాగా కలిపేసుకొని చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకైతే వస్తుంది. ఉల్లిపాయ చక్కగా అయితే ఫ్రై అయిపోతుంది. ఈ ఉల్లిపాయలు అంతా కూడా బాగా దగ్గరగా అయితే అయిపోవాలండి. దగ్గర అయిపోయి కాస్త ఈ విధంగా ఫ్రై అయితే అయిపోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లోని నేను చెప్పాను కదా ఆల్రెడీ ఉల్లిపాయ అల్లం వెల్లిపాయ కలిపి పేస్ట్ అయితే చేసుకున్నాను. 2 ఉల్లిపాయల్ని, 3 ఇంచుల అల్లంని, 2 వెల్లుల్లిపాయల్ని వేసి పేస్ట్ అయితే చేసుకున్నాను. ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా ఈ విధంగా అయితే యాడ్ చేసుకొని బాగా కలిసేలాగా కలుపుకొని అల్లం వెల్లుల్లిపాయలో నుంచి పచ్చివాసన పోయి ఉల్లిపాయలో నుంచి నీరంతా పోయి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కూడా కలుపుతూనే ఫ్రై చేస్తూ ఉండాలి. ఇవన్నీ వేసిన దగ్గర నుంచి కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోతూ ఉంటాయి. ఇలా ఆయిల్ అంతా పైకి వస్తుంది అన్నప్పుడు దీంట్లోనే 3 మీడియం సైజ్ టొమాటోల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకోండి. చాలామంది టొమాటోని ప్యూరీలాగా చేసి వేసుకుంటారు, నాకైతే అలా ఇష్టం ఉండదు. సో ఇలానే కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ కర్రీకి ఇలానే బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను కాబట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా టొమాటో ముక్కలను కూడా వేసి మూత పెట్టి 5 నుంచి 6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఉడికించుకుంటే ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత మీ ఘాటుకు తగ్గట్టు కూరకారం అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే 3 టేబుల్ స్పూన్ల వరకు కూరకారంని వేసుకున్నాను. 1.5 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడిని అయితే వేసుకొని 3-4 పచ్చిమిర్చిని మధ్య కట్ చేసి అలానే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా కొద్దిగా ఫ్రై అయ్యి ఈ ముక్కలన్నిటికీ కూడా పట్టాలండి. ఇలా పట్టించుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నటువంటి రొయ్యలన్నిటినీ కూడా వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ రొయ్యలకి ఈ ఉల్లిపాయ, టొమాటో పులుపు అన్నీ కూడా పట్టాలండి. ఇలా పట్టేలాగా 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఈ టైంలో పచ్చిమిర్చి వేయటం వల్ల పచ్చిమిర్చి అనేది ఎక్కువ ఉడకకుండా కర్రీ భలే ఉంటుందండి మధ్యలో తింటున్నప్పుడు కర్రీతో పాటు. దీంట్లోని బాగా కలిసిపోయిన తర్వాత 2 కప్పుల వరకు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ అంతా వేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. ఈ కొద్దిగా వాటర్ అయితే పడతాయి అనిపించింది నాకు. నేనైతే 2 కప్పులు వాటర్ వేసుకున్నాను. 2 కప్పులు వాటర్ వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుంటే ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయి రొయ్యలకి పులుపు చక్కగా పడుతుందండి. ఉల్లిపాయల నుంచి వచ్చే స్వీట్నెస్ అంతా చక్కగా పట్టి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీరని అయితే వేసేసుకొని అస్సలు కలపొద్దండి కొత్తిమీరని, ఇలానే వేసేసుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో వదిలేసేయండి. ఇలా వదిలేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది. ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా రొయ్యల్లోనే కావాల్సినంత గ్రేవీ మాత్రమే మిగిలి ఇలా ఆయిల్తో ఉంటుంది. ఈ టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇంకంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. ఇది రోటీ, రైస్, చపాతీ దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ విధంగా కర్రీని ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా మేమైతే ఎంజాయ్ చేస్తున్నామండి ఈ కర్రీతోని. పైనుంచి కొద్దిగా కొత్తిమీర అయితే చల్లుకున్నాము. ఈ కర్రీలోని కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. మధ్య మధ్యలో ఆ పచ్చిమిర్చి కొరుక్కుంటూ తింటే భలే ఉంటుందండి. చూస్తున్నారు కదా, మేమందరం అయితే ఎంజాయ్ చేస్తూ తింటున్నాము ముద్దుకో ముక్క పెట్టుకొని. అలా పచ్చిమిర్చి అయితే అందరం ఒక్కొక్కటి వేసుకున్నామండి. ఈ కర్రీలో పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు, ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా రొయ్యల కర్రీ ఎంత బాగుందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ సబ్స్క్రైబ్. బై.